ఏసన్న గారి జీవితంలో అనేక తెలిసిన సంగతుల మాదిరిగానే కొన్ని తెలియని అసలు సంగతులు కూడా ఉన్నాయి. ఇవి ఆయన వ్యక్తిగతాన్ని, అతని విశ్వాసాన్ని, ఆత్మీయతను మరింత ప్రగాఢంగా తెలియజేస్తాయి. బాల్యంలోని బాధలు. ఏసన్న గారి బాల్యం చాలా కష్టమైనది. పేదరికంలో పెరిగిన ఏసన్న గారు పాఠశాలలో చదువు కూడా పూర్తి చేయలేకపోయారు. అయితే ఆయన చిన్నతనంలోనే మానసికంగా ఎంతో ఎదిగిపోయారు. తన తల్లి కమలమ్మకు సేవ చేయడం, ఇల్లు తిరుగుతూ శ్రమ కార్యాలు చేయడం వంటి పనులు చేస్తూ అతని జీవితం ఎంతో కఠినంగా సాగింది. కానీ ఈ కష్టాలు ఆయన మనసును కాచి బలమైన వ్యక్తిత్వాన్ని అందించాయి. కుటుంబం నుండి వ్యతిరేకత. ఏసన్న గారి జీవితంలో ఉన్న ఒక విష తెలియని విషయం ఏంటంటే, ఆయన తన కుటుంబం నుండి క్రైస్తవ పద్ధతుల్లో ఉన్న ధార్మికతను, వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. ఆయన తండ్రి, కుటుంబంలోని ఇతర సభ్యులు క్రైస్తవ మార్గంలో ఏసన్న గారి ఆత్మీయతను అంగీకరించడంలో కష్టపడ్డారు. కానీ ఏసన్న గారు దేవుని పట్ల ఉన్న ప్రేమతో తన కుటుంబ సభ్యుల కోసం ప్రార్థిస్తూ ఎల్లప్పుడూ సంతానానికి మార్గదర్శకుడిగా నిలిచారు. ఏ హోసన్నా మినిస్ట్రీస్ స్థాపనలో సమస్యలు. హోసన్నా మినిస్ట్రీస్ స్థాపన సమయంలో ఏసన్న గారు అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. అప్పట్లో క్రైస్తవ మత సేవా సంస్థలు పెద్దగా వ్యాప్తిలో లేవు. ప్రారంభ దశలో సాయం అందకపోవడంతో ఏసన్న గారు స్వంతంగా చిన్న చిన్న సొమ్మును కూడబెట్టి హోసన్నా మినిస్ట్రీస్ను ప్రారంభించారు. తన సహస్ర నమ్మకంతో ఆయన ఈ మిషన్ ప్రారంభించి ఎంతోమంది ప్రజలకు మార్గదర్శకుడిగా నిలిచారు. ఆరోగ్య సమస్యలు. ఏసన్న గారి జీవితంలో ఉన్న ఇంకొక చీకటి కోణం ఏమిటంటే, ఆయన తన జీవితంలో ఎన్నో ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్నారు. అనేక సార్లు ఆయన తీవ్రమైన అనారోగ్యంతో బాధపడ్డారు. కానీ ఆ కష్టాలు కూడా ఆయన సేవా కార్యక్రమాలపై ప్రభావం చూపించలేదు. ఆయన ఎప్పటికీ దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని కోల్పోకుండా తన శరీరాన్ని మరియు మనసును కష్టానికి అంకితం చేసి తన ఆత్మను బలంగా ఉంచుకున్నారు. కనివిని ఎరగని సేవ. ఏసన్న గారి జీవితంలో ఉన్న ఒక తెలియని విషయం ఏమిటంటే, ఆయన తన సేవలను ఎప్పుడు ప్రజలకు తెలియని విధంగా కొనసాగించారు. అనేక మంది పేదవారికి, అనాథలకు, ఆర్థికంగా వెనుకబడిన వారికి సాయం చేశారు. కానీ ఆయన ఈ సేవలను ఎప్పుడూ బయటపెట్టలేదు. ప్రజల్లో పేరు పొందడం కోసం కృషి చేయలేదు. ఆయన సేవలను దేవుని అర్పణగా చూసుకున్నారు. కేవలం తన అంతరంగంలో దాచుకున్నారు. తన చివరి కాలంలో దేవుని పట్ల ఉన్న అంకిత భావం. ఏసన్న గారు తన జీవితంలో చివరి రోజుల్లో కూడా దేవుని పట్ల ఉన్న ప్రేమను, విశ్వాసాన్ని మరింతగా పెంచుకున్నారు. తన ఆరోగ్యం పూర్తిగా బాగుండకపోయినా తన సేవలను ఎప్పటికీ ఆపలేదు. దేవుని సేవలో ఆయన తన చివరి శ్వాస వరకు పనిచేసి జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని అంగీకరించారు. ఏసన్న గారి ఈ తెలియని కథలు మనకు ఆయన వ్యక్తిత్వాన్ని, ఆత్మీయతను మరింత అవగాహన చేస్తాయి. ఆయన కష్టాలు, ప్రతిబంధకాలు ఎంత పెద్దవైనా ఆయన వాటిని ఎప్పటికీ ఒక సవాల్గా చూసి తన విశ్వాసంతో విజయం సాధించారు. ఈ కథలు మనకు ఒక గొప్ప స్ఫూర్తిగా ఉంటాయి. ప్రత్యేకించి మనం ఎదుర్కొంటున్న కష్టాల్లో నిలబడడానికి, ఎదుర్కోవడానికి మార్గదర్శకంగా ఉంటాయి.